Praise the lord. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దిన వాగ్దానము కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనము. ప్రార్థన యందు నిలకడగా ఉండుడి, కృతజ్ఞత గల వారై దాని యందు మెలకువగా ఉండుడి. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుచున్నాడంటే ప్రార్థన యందు నిలకడగా ఉండాలంట. హల్లెలూయా. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిని విడిచిపెట్టేవారిగా ఉన్నారు. ఎందుకు అంటే మాకు తగిన మేము చేసే ప్రార్థనకు దేవుడు మా మొర ఆలకించట్లేదు, మేము మా విజ్ఞాపనలు దేవుడు వినట్లేదు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం కానీ మా జీవితంలో ఆయన ఎందుకు ఆయన కార్యం జరిగించట్లేదు అని ఆయన సన్నిధిని విడిచిపెట్టేవారిగా, ఆయన స్తుతించడం మానేసేవారిగా, ఆయన నిర్లక్ష్యం చేసేవారిగా అయిపోతున్నారు. హల్లెలూయా. కానీ మనము చేసేది తప్పు ఏంటిది అంటే ప్రార్థన నిలకడగా ఉండలేకపోతున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం అన్నారు, కరెక్టే. కాకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారు కదా, ఆయన కొరకు కనిపెట్టుచున్నామా? ఆయన ఇచ్చే జవాబు కొరకు కనిపెట్టుచున్నామా? ఆయన ఇచ్చే మరి ఉత్తరము కొరకు మనము కనిపెట్టుచున్నామా? ఆయన చేసే కార్యమును బట్టి మనము కనిపెట్టుతున్నామా? హల్లెలూయా. మనము ఒకరికి కాల్ చేసామా అనుకోండి, వాళ్ళకి మనకు చాలా అవసరమైన వ్యక్తి, మనకు చాలా సహాయమైన వ్యక్తి, మనకి ఏదో ఒక ఆపద వచ్చింది, మనం ఫోన్ చేయగానే వాళ్ళు సహాయం చేస్తారు అన్నప్పుడు మనం ఎన్నిసార్లు ఒకసారి ఫోన్ చేస్తాం, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. రెండుసార్లు చేస్తాం, లిఫ్ట్ చేయలేదు. మనకి జవాబు మన ఫోన్ లిఫ్ట్ చేసేదాకా మనము ఫోన్ చేస్తూనే ఉంటాం. ఎందుకు? తనతో మనకు అవసరం ఉంది కాబట్టి. హల్లెలూయా. మనకు వచ్చిన ఆపద అలాంటిది కాబట్టి మనకు మనుషుల మీదే అంత నమ్మకం ఉంచినప్పుడు మనుషుల్ని విడవకుండా పట్టుగలిగి వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళని బతిమలాడుకుని వాళ్ళ దగ్గర అవసరాన్ని తీసుకుంటున్నప్పుడు మన పరమ తండ్రికి మన కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించిన మన యేసే జవాబు కొరకు మనం ఎంత కనిపెట్టుచుండాలి. ప్రియమైన సహోదరి, మానవుడిచ్చేది ప్రతిదీ అప్పే, మనం తిరిగి ఇచ్చేయాల్సిందే. కానీ నువ్వు దేవుడు ఇచ్చే కార్యము, దేవుడిచ్చే జవాబు కొరకు కనిపెడితే అది నీ యొద్ద నుండి ఎవరు తీసివేయలేరు. హల్లెలూయా. ఆయన నీకు ఇవ్వాలని ఎంతగానో ఆశపడుతున్నాడు, కానీ ఆ సమయం వచ్చేదాకా నీకు ఇస్తాడు. నువ్వు ఇప్పుడు మేలైనది ఇప్పుడు నాకు కావాలంటావు, ఇప్పుడే నాకు అవసరం అంటావు. అది నీకెప్పుడు అవసరమో, అది నీకెప్పుడు ఉపయోగపడుతుందో, అది నీకెప్పుడు మరి నీకు మేలుకరంగా ఉంటుందో దేవుడికి తెలుసు. కాబట్టి అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి దేవుడు అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలానికి ఆది సంభూతుడు. హల్లెలూయా.
ఈరోజు నీ తలంపుల మీద, నీ ఆలోచనల మీద ఆధారపడి దేవుణ్ణి విడిచిపెట్టేవారిగా, దేవుణ్ణి మర్చిపోయేవారిగా, దేవుని సన్నిధికి మానేసేవారిగా ఉన్నావేమో. ప్రియమైన సహోదరి, పరీక్షించుకుందామా? ఎప్పుడైతే మనము దేవుని యందు, దేవుని కార్యం పట్ల ప్రార్థన చేస్తూ మెలకువ కలిగి నిలకడగా కనిపెట్టుతూ ఉంటామో మన పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అలానే దేవుడి దగ్గర ఎప్పుడైతే కనిపెట్టుకుని ఉండి ఆయన కార్యం పొందుకున్నవారు ఎలా ఉండాలి అంటే కృతజ్ఞత గలవారే దాని యందు మెలకుగా ఉండాలి. దేని యందు? ప్రార్థన యందు. హల్లెలూయా. యేసు ప్రభు వారు పగలంతా సువార్త ప్రకటించి రాత్రంతా ప్రార్థన చేసేవారంట. హల్లెలూయా. దేవుని యందు మెలకువగా ఉండాలంటే ప్రార్థన యందు మనము మెలకువగా ఉండాలి. లేదంటే సాతాను మనల్ని ఆవరించి మన కుటుంబం, మన ఇంట్లో త్రిష్ట వేసి మనల్ని అలజడికి గురి చేస్తుంది. సమాధానం ఉండదు, శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, ఐక్యత ఉండదు, ప్రేమ ఉండదు. వాడు ఎలా కావాలంటే అలాగా మన జీవితాల మీద అధికారం చెలాయిస్తూ ఉంటాడు. ప్రియమైన సహోదరి, మనము మెలకువగలిగి ప్రార్థనలో పట్టుదల కలిగి నిలకడగలిగి దేవుని కార్యము కొరకు, దేవుని జవాబు కొరకు మనము కనిపెట్టుతూ ఉన్నట్లయితే దేవుడు తన పట్ల మన పట్ల తనకున్న ప్రణాళికను నెరవేరుస్తాడు, మన పట్ల తనకున్న ఏర్పాటుని నెరవేరుస్తాడు. అప్పుడు మనము తల ఎత్తుకునేవారిగా ఉంటాము, ఒకరికి చెయ్యి ఇచ్చేవారిగా ఉంటాము, ఒకరికి సహాయం చేసేవారిగా ఉంటాము, ఒకరికి ఒక 10 మందికి అన్నం పెట్టేవారిగా ఉంటాము. ఆ ధన్యతని, ఆ ఆశీర్వాదాన్ని ఎవరు మన దగ్గర నుండి తీసివేయలేరు. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే ప్రార్థన చేయి. ఆయన జవాబు ఇచ్చేంత వరకు కనిపెట్టుతూ, ప్రార్థన చేస్తూ, మూలుగుతూ, విజ్ఞాపన చేస్తూ, మెలకువగలిగి ఆయన యందు జీవిస్తూ ఉండి దేవుడు ఖచ్చితంగా నువ్వేది కోరుకున్నావు దానికంటే రెండంతలుగా గొప్పగా, అధికంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. తర్వాత కృతజ్ఞత గలవారే నువ్వు జీవించాలి. దేవుడు నీకు చేసిన కార్యమును బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి. నీ కుటుంబంలో గృహ కూడు పెట్టిన స్తుతి కూడుకలు పెట్టుకుని ఆయన ఆరాధించాలి, ఆయన మహిమపరచాలి. ఒక 10 మందికి నీకు చేసిన కార్యం నీ సాక్ష్యము చెప్పాలి. ఆయన నామానికి నువ్వు ఎప్పుడైతే మహిమార్థంగా జీవిస్తావో, ఆయన కార్యము కొరకు, ఆయన జవాబు కొరకు, ఆయన ఏర్పాటు కొరకు, ఆయన చిత్తం కొరకు నువ్వు ఎప్పుడైతే కనిపెడుతూ ఉంటావో, దేవుడు నీకు నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికమైన మేలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. Praise the lord. దేవుడి చిన్న వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.